కృష్ణాజిల్లా ప్రజలందరికీ నమస్కారం. నేను మీ ఇంటి కొడుకు కలెక్టర్ బాలాజీ మాట్లాడుతున్నాను. నేను క్షేత్రస్థాయిలో పాఠశాలల్ని సందర్శిస్తున్నప్పుడు డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం నాణ్యత ఎలా ఉంది అని పరిశీలిస్తున్నప్పుడు కొంతమంది పిల్లలు ఇంటి నుంచి భోజనం తీసుకొని వచ్చి తినడం, I mean, గమనించడం అయినది. ఆ పిల్లల్ని ఎందుకు మీరు ఇక్కడ స్కూల్లో ఇచ్చే భోజనం చేయట్లేదు అని ఆరా తీయగా, పిల్లలు ఇంట్లో అయితే సన్న బియ్యం తింటాము, ఇక్కడ కొంచెం లావుగా ఉండే బియ్యం ఉంటుంది, అందుకే మేము బయట నుంచి తీసుకొని వస్తున్నామని చెప్తున్నారు. సో దీని గురించి ఇది ఒక అపోహ అని అనిపించి ఆ అపోహాన్ని మేము క్లియర్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. మనము ప్రభుత్వ పాఠశాలల్లో సరఫరా చేసేది అది సాధారణ బియ్యం కాదు. అత్యంత చాలా కీలకమైన పోషక విలువలు కలుగున్న కెర్నల్స్ అంటాము, అవి కూడాను రైస్ గ్రెయిన్స్ లాగే ఉంటాయి. దాన్ని ఈ బియ్యంలో కలిపి సరఫరా చేస్తుంటాము. ఏమి కెర్నల్స్ అంటే దీంట్లో iron, vitamin B12, vitamin B9ని కూడాను దాంట్లో కలిపి ఇస్తూ ఉంటాము. అంటే గతంలో మీరందరూ గుర్తు చేసుకుంటే మన దేశంలో గాయిటర్ సమస్య ఉండేది. ఆ గాయిటర్ సమస్య అయోడిన్ లోపం వల్ల వస్తుంది అని గుర్తించిన ప్రభుత్వం సాల్ట్లో అయోడిన్ కలిపి కంప్లీట్గా అందరికీ కూడా అయోడైజ్డ్ సాల్టే అమ్మాలి అని డిసిషన్ తీసుకుంది. దానివల్ల గాయిటర్ సమస్య తగ్గింది. ఇది కూడా అలాగే మన దేశంలో ఈ రక్తహీనత ఉంది, ఈ విటమిన్ లోపాలు ఉంది అని గుర్తించిన ప్రభుత్వం ఆ అనీమియాని కానీ ఈ విటమిన్స్ లోపాలని కానీ అధిగమించే ఉద్దేశంతో ఈ కర్నల్స్ని క్రియేట్ చేసి దాన్ని రైస్లో మిక్స్ చేసి ఇస్తా ఉంది యాక్చువల్లీ. సో దానివల్ల దయచేసి ఈ చాలా అత్యంత పోషక విలువలు కలుగున్న ఫుడ్ నుంచి మీ పిల్లల్ని దూరం పెట్టొద్దండి. నేను మా జిల్లాలో ఒక చిన్నగా ఎక్కడెక్కడ అనీమియా అంటే రక్తహీనత ఎక్కువ ఉంది ఏ మండలంలోని కొంచెం ఆరా తీసి అనలైజ్ చేస్తే ఏ మండలంలో పిల్లలు బయట ఎక్కువ భోజనం చేస్తున్నారు అంటే స్కూల్ భోజనం తీసుకోవట్లేదో ఆ మండలంలోనే అనీమియా కూడా ఎక్కువ ఉండడం నా దృష్టికి వచ్చింది. సో దానికే పేరెంట్స్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ప్రభుత్వం సరఫరా చేసే అత్యంత నాణ్యమైన పోషక విలువలు కలిగి ఉన్న బియ్యంతో వండిన ఆహారం మీ పిల్లలు తింటే నిజంగా వాళ్ళు హెల్తీగా ఉంటారు. దీని గురించి మీకు సాంకేతికంగా ఇంకా డీటెయిల్డ్గా విస్తృతంగా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి డాక్టర్ కూడా ఉన్నారు. డాక్టర్ కూడా మీకు రెండు మాటలు చెప్తారు దాని గురించి.
ఫార్టిఫైడ్ రైస్ మనకి గవర్నమెంట్ ఏదైతే మనకి సప్లై చేస్తుందో పిల్లలందరికీ మధ్యాహ్నం భోజనంలో మనకి పెడుతున్నారు. అందులో చాలా ఉపయోగకరమైన ఆహారాలు ఎన్నో ఉన్నాయి. మొదటగా ఐరన్, B9, B12 ఇలాంటి వైటమిన్స్ అండ్ మినరల్స్ ఎన్నో ఉన్నాయి. సో మనకి అవి లేకపోవటం వల్ల రైస్లో మనకి ఎన్ని నష్టాలు జరుగుతాయి అంటే, లైక్ చదువు సరిగ్గా చదవలేకపోవటం, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం, అలానే గేమ్స్ సరిగ్గా ఆడలేకపోవటం, వీక్నెస్ రావటం, అలానే స్కిన్ ప్రాబ్లమ్స్ ఎన్నో రావటం, అలానే హెయిర్ లాస్ అవ్వటం, ఇలాంటి ఇష్యూస్, ఇలాంటి కారణాలు ఎన్నో ఉన్నాయి. అండ్ మెయిన్గా వస్తే బాలికలకు కూడా మెన్స్ట్రువల్ డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి. సో అందరూ ఫార్టిఫైడ్ రైస్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.